జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ హృత్పూర్వక విజ్ఞప్తి, మన వర్ణ ఆశ్రమ జాతి భేదాలన్నింటినీ ప్రక్కకు పెట్టి హిందువులుగా బ్రతుకుదాము, మన హిందూ జాతిని సంరక్షించుకుందాం. బంగ్లాదేశ్లో మన హిందువుల పట్ల జరుగుతున్నటువంటి ఆ మారణకాండాన్ని మనం సోషల్ మీడియా ద్వారా చూస్తున్నాం. ఏ ఒక్క ఛానల్లో కూడా ఇది రావటం లేదు. మరి మనం ఏం చెయ్యాలి, ఏం చెయ్యగలము అని హృదయం చాలా ఉద్వేగంతో బాధపడుతూ ఉంది. అందుకే మనమంతా ఎంతవరకు చేసినటువంటి జపతపాలు, దాన ధర్మాలు, యజ్ఞయాగాది క్రతువులు ఏవేవైతే చేశామో, ఏ సత్కార్యాలైతే చేశామో వాటి ఫలాన్నంతా మన హిందూ జాతిని సంరక్షించుకోవడానికి సమర్పణ చేద్దాం. ఇప్పటి నుండి కూడా ఏ సత్కార్యం చేసినా హైందవ జాతి సంరక్షణార్థం అని మనం సంకల్పం చేసి మన హిందువులను మనం సంరక్షించుకుందాము, హిందువులుగా బ్రతుకుదాము. జై శ్రీరామ్, జై రాధేశ్యామ్.